తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Harihara Veeramallu craze Vijayawada మొత్తం కూడా మారుమోగిపోతోంది. కాసేపట్లో ప్రారంభం కాబోతున్న ప్రీమియర్స్ కోసము ఫ్యాన్స్ ఏ విధంగా ఇక్కడ హడావుడి చేస్తున్నారో చూడొచ్చు. వాస్తవంగా ఉదయం నుంచి కూడా, ఎప్పుడు కాదు, ప్రీమియర్ షోకు ముందే కాదు, ఉదయం నుంచి కూడా గాంధీనగర్ మొత్తం కూడా కళ్యాణ్ బాబు కళ్యాణ్ బాబు నామస్మరణతో మారుమోగిపోతోంది. మరోవైపు ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు ఏ విధంగా పవన్ కళ్యాణ్ ఏవైతే ఫ్లెక్సీలకి బొట్లు పెట్టి వాళ్ళంతా కూడా రామ్ చరణ్ ఫోటోలకు కానీ ఇట్లా దానికి బొట్లు పెట్టి వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటూ ఉన్నారు. కాసేపట్లో ప్రారంభం కాబోతున్న ప్రీమియర్ షోకి అందరూ కూడా సిద్ధమైపోయారు. ఒక్కసారి పైన చూస్తే మొత్తం అంతా కూడా గాంధీనగర్ మొత్తం కూడా పూర్తిగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తో మారుమోగిపోతూ ఉన్న పరిస్థితి కనబడుతోంది. ఉదయం నుంచి కూడా ఇదే హడావడి. ప్రీమియర్ షోకి మొత్తం విజయవాడలో ఉన్న ప్రైమ్ థియేటర్లు అన్నీ కూడా, మెయిన్ థియేటర్లు అన్నీ కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో బుక్ అయిపోయిన నేపథ్యంలో ఫ్యాన్స్ ఉన్నారు. ఏం చెప్తారు? దాదాపు 2 ఏళ్ళు అవుతోంది పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద చూసి 2 ఏళ్ళు అవుతోంది.
రెండేళ్ళైనా కానీ రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు, అది కూడా మా కళ్యాణ్ బాబు మాత్రమే. బాబులకే బాబు.
అందరూ అంటా ఉంటారు బాబు ఒక్కడే అని. బాబులుగా బాబు కళ్యాణ్ బాబు ఒక్కడే. ఎంతమంది బాబులు రాని బెజవాడికి ఒక్కడే, బెజవాడికి ఒక్కడే, రాష్ట్రానికి ఒక్కడే, రెండు రాష్ట్రాలకి దేవుడు, రెండు రాష్ట్రాలకి దేవుడు ఒక్కడే కళ్యాణ్ బాబు.
ఒక మాట, తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర కోసం 2 సంవత్సరాలు జనాలు అయితే ఎలా ఎదురు చూస్తారు? 8 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఆశ ఒక్కొక్కడిది, ఒక్కొక్కరు రెచ్చిపోతారు, రెచ్చిపోతారు. హిట్టు కొడుతున్నాం, హిట్టు కొడుతున్నాం.
బాబులకే బాబు, బాబులకే బాబు,
ఎవడు ఇక్కడ 2 ఏళ్ళు అవుతుంది.
బాబులకే బాబు.
అయితే ఈ సినిమాని ఎంచుకోవడానికి అంటే బేసిక్గా మీరు ఓజీ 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 అని గోల్ చేస్తూ ఉన్నారు, కానీ ఇక్కడ చూస్తుంటే harihara veeramallu కూడా ముందుంది.
అది ఓజీది వేరా.
దాదాపుగా 2 ఏళ్ళు అవుతోంది వీరమల్లు, కానీ మీరు ప్రతి సినిమాలో కూడా ఓజీ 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 అంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్
అదే చెప్తున్నాం కాదు, హరిహర వీరమల్లుతో వస్తున్నాం, ఓజీతో తుల్ల కొట్టేస్తాం ఎవరినైనా సరే.
సవాల్ వేస్తాయి, సవాల్ వేస్తాయి, ఇక్కడ సవాల్
ఎలా ఉందో తెలుసా? వచ్చే సెప్టెంబర్కి మేమేంటో చూపిస్తాం.
బాబులకే బాబు,
సో ఈ విధంగా మొత్తం ఫ్యాన్స్ అంతా కూడా ఒక సందడి విజయవాడలో చేస్తూ ఉన్నారు.
బాబు ఒక్కడే,
అందులో ప్రధాన కారణం ఏంటి అంటే ఇక్కడ 2 ఏళ్ల తరువాత పవన్ కళ్యాణ్ ని స్క్రీన్ మీద చూడటం అనేది వీళ్ళు ఒక ఆనందంగా ఒక పండగలా చేసుకుంటున్న పరిస్థితి కనబడుతోంది. ఎక్కడ చూసినా కళ్యాణ్ బాబు కళ్యాణ్ బాబు నామస్మరణ తప్ప ఇంకేమీ వినపడటం లేదు. విజయవాడలో ఉన్న దాదాపుగా అన్ని థియేటర్లో కూడా పూర్తిగా హౌస్ఫుల్ అయిపోయిన పరిస్థితి. మొత్తం దాదాపుగా 4 రోజుల పాటు పూర్తిగా అన్ని టికెట్లు కూడా బ్లాక్ అయిపోయిన పరిస్థితి. కాసేపట్లో జరగబోతున్న ప్రీమియర్ షోకి సంబంధించి అయితే మొత్తం ఫ్యాన్స్ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. harihara veeramallu తర్వాత 2 ఏళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ స్క్రీన్ మీద కనబడడం అయితే ఫ్యాన్స్ ఒక పండగలా ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.